శరన్నవరాత్రుల మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి ప్రత్యేక అలంకరణలో భక్తులకు దివ్య దర్శనం అందించారు. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించిన అమ్మవారు ఆనంద పవిత్రత నింపారు. అన్నపూర్ణాదేవి నుండి ఆహారం తీసుకోవడం సరి శారీరకమే కాదు, ఆత్మకు మనసుకు అనుగ్రహం. భక్తుల నిత్యాందరికీ వరాభయకరి సౌందర్యరత్నాకరి మంత్రాన్ని స్మరించి అమ్మవారి ఆశీస్సులు పొందారని తెలియజేశారు.
ఓం పరమానందరాయ నమః. ఓం శాంత్యై నమః. ఓం పరమానందరూపిణ్యై నమః. ఓం పరమానందజనన్యై నమః. ఓం శుభసౌభాగ్యై నమః. ఓం శుభదాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చండికాయై నమః. ఓం చండకంఠై నమః.
నమః.
ఓం అసూయై నమః. ఓం
మునిస్తుతాయై నమః.
ఓం మహాభగవత్యై నమః. ఓం రక్షాయై నమః. ఓం దక్షాధ్వరవినాయ నమః. ఓం సర్వార్థదాత్యై నమః.
సర్వార్థజ్ఞాత్యై నమః. ఓం సావిత్ర్యై.
సావిత్ర్యై. నమః.